ఓం నమో నారాయణాయ. varahi అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మంగళవారం, శుక్రవారం, ఆదివారం, పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో మనం చేసే ఏ పరిహారమైనా ఏ పనైనా కూడా మనకు మంచి ఫలితాలు తెచ్చిపెడుతూ ఉన్నాయి కదా. అలాగే ఈ రోజు కూడా ఒక ఆ varahi అమ్మవారి గురించి రోజుకొక విషయం తెలుసుకుంటూ ఉంటాం కదండి. అలాగే కొన్ని పరిహారాలు కూడా తెలుసుకుంటూ ఉంటాం. అదే విధంగా ఈ రోజు కూడా ఒక మంత్రాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ యొక్క మంత్రాన్ని మనం బ్రహ్మముహూర్తంలో రాస్తే చాలా మంచిది. బ్రహ్మముహూర్తం అంటే తెలుసు కదా అందరికీ, నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు ఉదయాన్నే ఈ టైంలో కుదరని వాళ్ళు ఏం చేస్తారంటే ఉదయం సమయంలో ఖాళీ కడుపుతో ఏం తినకుండా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని అనేది ఒక ఇరవై ఒక్క సార్లు రాస్తే కనుక చాలా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అమ్మవారు మనకి ఏంటంటే ఏదైనా పని కొంతకాలంగా వాయిదా పడుతూ వస్తూ ఉంది అనుకోండి, చాలా రోజుల నుంచి జరగాలన్న పని కూడా జరగకుండా ఉన్నా కానీ ఈ యొక్క మంత్రం అనేది మనము రాసినట్లయితే ఆ పనంతా అతి త్వరలో జరిపిస్తుందన్నమాట. ఎవరైతే నమ్మకంతో ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు రాస్తూ ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. వీలైనంత వరకు బ్రహ్మముహూర్తంలో రాసేదానికి ట్రై చేయండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అంటే మామూలుగా బ్రహ్మముహూర్తం అంటే నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు ఆ ముహూర్తంలో ఏ పని చేసినా కూడా వెంటనే మనకు ఫలితం అనేది మనం చూడొచ్చు ఫ్రెండ్స్. అమ్మవారి దగ్గర నుంచి కానివ్వండి, యూనివర్స్ దగ్గర నుంచి కానివ్వండి, తొందరగా మనకు కనపడుతుంది అన్నమాట. మనం చేసే పనులు ఏమైనా కూడా కోరిన కోరికలు కానివ్వండి, కష్టాలు అన్నీ కూడా త్వరగా తీర్చడానికి బ్రహ్మముహూర్తం కూడా మనకు ఎంతో సహాయపడుతుంది. అలాంటి బ్రహ్మముహూర్తంలో మీరు ఈ పని చేయడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు నాలుగున్నర నుంచి ఐదున్నర లోపల చేయగలిగితే కనుక మీరు పొద్దున్నే లేచి మేము నిష్టగా శుభ్రంగా ఉన్నామా అంటే స్నానం చేయని అవసరం లేదండి. శుభ్రంగా ఉంటే సరిపోతుంది. శుభ్రంగా అంటే నీట్గా ఉండడం అన్నమాట. ఏంటంటే స్నానం చేయాల్సిన అవసరం లేదు. కనీసం మనం బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోద్ది. అంటే పళ్ళు తోముకొని మొహం కడుక్కుంటే సరిపోతుంది. అలా మొహం కడుక్కొని కూర్చొనేసి మనం యొక్క మంత్రాన్ని అనేది మనం రాసుకున్నట్లయితే, మామూలుగా స్నానం చేసి ముసలి వాళ్ళైతే చేయలేరు కదా అంత టైంలో, నాలుగున్నరంటే చేయడం కొంచెం కష్టమైన విషయమే. కాబట్టి ముసలి వాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, పిల్లలు కానీ వీళ్ళు ఎవరు కూడా చేయనక్కర్లేదు. మేము లేదు మేము చేసుకొనే కూర్చుంటామంటే ఇంకా మంచిది కదా. అలా చేసుకొని స్నానం చేసి మంచిగా కూర్చోండి. కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని అనేది రాయాలండి. మనం ఏంటంటే ఆ బ్రహ్మముహూర్తంలో లేచిన వెంటనే దీపారాధన అలాంటివి ఏం మనం పెట్టం కాబట్టి ఉదయాన్నే లేచి మనం ఏమి ఆ పూజ రూమ్లోకి వెళ్ళం కాబట్టి జస్ట్ లేచి మనం ఈ యొక్క మంత్రాన్ని రాస్తాం కాబట్టి స్నానం చేయాల్సిన అవసరం ఉండదండి. మామూలుగా మనం నీట్గా మన మనస్సాక్షికి నీట్గా ఉంటే సరిపోతుంది, అంతే కదండి.
అందువల్ల ఏంటంటే నేను బ్రష్ చేసి మొహం కడుక్కోమని చెప్తున్నాను అంతవరకే. రాసి ఒక పేపర్ తీసుకొని ఇరవై ఒక్కసార్లు రాసుకోగలిగితే కనుక చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను, మీరు ఒకసారి నోట్ చేసుకోండి. varahi ముఖి హ్రీం, varahi ముఖి హ్రీం. ఈ మంత్రాన్ని మీకు వీలైనప్పుడల్లా రాసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఉదయాన్నే మీకు వీలైనప్పుడల్లా మీరు ఏదైతే కోరుకుంటారో ఒక్క రోజులోనే ఎటువంటి విషయం కోసమైనా ఎదురు చూస్తూ ఉంటారు కదా, అది వెంటనే జరుగుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. వజ్రఘోషం అనే మంత్రానికి ఎంత పవర్ అయితే ఉందో అంత మంచి మంత్రం అన్నమాట ఇది. అంత మంచి పవర్ అనేది ఈ మంత్రానికి కూడా ఉందండి. వజ్రఘోషం అనే మంత్రం చాలా చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే నేను ట్రై చేశాను, నాకు అనుకున్న ఫలితం అనేది చాలా ఫాస్ట్గా జరిగిందన్నమాట. varahi devi ముద్ర కానివ్వండి, ఈ వజ్రఘోషం అమ్మవారికి సంబంధించిన ఏ మంత్రమైనా సరేనండి, చాలా పవర్ఫుల్ దేవతామి, చాలా పవర్ఫుల్ ఏనండి అన్నమాట. మనం అనుకున్న కోరికలు అనేవి వెంటనే నెరవేరుస్తుంది. అలా పిలవగానే పలికే అమ్మవారు అన్నమాట. చాలా మంచి విశేషమైన అమ్మవారి ఈ మంత్రాలు తప్పకుండా ఈ మంత్రాన్ని అనేది ట్రై చేయండి. మీరు కోరుకున్న కోరికలు కానీ చాలా కాలంగా జరగకుండా దీర్ఘకాలికంగా వాయిదా పడుతూ ఉంటున్నాయి కదా, అటువంటి కోరికలన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయితే జరిగిపోతాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మంచి ఫలితాలు పొందండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా బాగా మీకు యూస్ఫుల్ అవుతుందని నేను చెప్పాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై varahi మాత.